నేడు అమరావతిలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం. ఇరవై ఒక్క అంశాలతో అజెండా. పలు సంస్థలకు భూములు ఇచ్చేదానికి మంత్రివర్గం ఆమోదం. ఈరోజు తీసుకున్న కీలక నిర్ణయాలలో ఆటో మరియు క్యాబ్ డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు అందజేయుటకు మంత్రివర్గం ఆమోదం. అమరావతి రాజధాని కొరకు భూసేకరణకు నిర్ణయం. పూలింగ్లో భూములు ఇవ్వని వారి నుండి భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రయోగించి భూములను స్వాధీనపరుచుకుంటే దానికి మంత్రివర్గం ఆమోదం. ఇంకా పలు కీలక నిర్ణయాలు తీసుకున్న ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.